Sir, అయితే ఈ మధ్య రీసెంట్గా radhakrishna గారు ఆంధ్రజ్యోతిలో కొత్త పలుకు అనే ఆర్టికల్లో కొన్ని ఈ అంశాలు ప్రస్తావించారు. తెలంగాణలో కూడా కూటమి ఏర్పడడానికి సన్నాహాలు చేస్తుంది, అందరూ రెడీ అవుతున్నారు. అలాగే ఇప్పుడు తెలంగాణలో ఉన్న కొన్ని రాజకీయ పార్టీలు అంటే బీఆర్ఎస్ నుంచి అండ్ కాంగ్రెస్ నుంచి కూడా కొంతమంది కూటమిలో చేరే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి ఆయన రాసుకుంటూ వచ్చారు. ఇది ఎంతవరకు సాధ్యమయ్యే అవకాశం ఉంది సార్?
కూటమి అనేది తెలంగాణలో ఇదేమి కొత్త విషయం కాదు. రెండు వేల పద్నాలుగులోనే bjp తెలుగుదేశం కలిసి పోటీ చేసి అప్పుడు janasena కూడా bjp కి తెలుగుదేశానికి మద్దతు ఇచ్చింది. ప్రత్యక్షంగా ఎన్నికల్లో అయితే janasena పాల్గొనలేదు. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఆ అంశం చర్చకు వస్తుంది. అంటే దాదాపు పదకొండు సంవత్సరాల తర్వాత, అంటే ఆ వెంటనే తెలుగుదేశం పార్టీ తెలంగాణకు సంబంధించి చూస్తే కనుక bjp కి దూరమైంది. తర్వాత ఆంధ్రప్రదేశ్లో కూడా bjp కి దూరమైంది. ఈ పదేళ్లలోని మళ్ళీ అనేక ప్రయత్నాలు జరిగినాయి. తర్వాత మధ్యలో కాంగ్రెస్ తోటి జట్టు కట్టడానికి తెలుగుదేశం ప్రయత్నం చేసింది. ఆ ఆ ప్రయోగం కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఫెయిల్యూర్ అయింది. ఇప్పుడు మళ్ళీ అక్కడ ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం bjp janasena కూటమి ఒక సక్సెస్ఫుల్ ప్రయోగంగా చాలా పెద్ద స్ట్రైక్ రేట్ తోటి విజయవంతమైంది కనుక ఇక్కడ కూడా అవకాశం ఉందా అనేటటువంటిది ఒక ఉదాహరణగా తీసుకుంటూ radhakrishna abn radhakrishna రాసినట్టుగా చెప్పాలి. అయితే ఇది పెద్ద పొలిటికల్ స్కూప్గానే చెప్పాలి. దీనికి ఆయన బేస్ ఏంటంటే, ఆయన రాయడానికి ఇటీవల కాలంలో కేసీఆర్ గారు ఒక సమావేశంలో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు వేరే రూపంలో మళ్ళీ రావడానికి ప్రయత్నం చేస్తున్నారు, దీన్ని సహించే ప్రసక్తి లేదు అంటూ ఒక మాట అన్నారు. ఆ మాటని బేస్ చేసుకుంటూ ఈ కూటమి రాబోతోంది, వచ్చేందుకు అవకాశాలు ఉన్నాయంటూ radhakrishna రాశారు. ఇది పెద్ద పొలిటికల్ స్కోపు. ఎందుకంటే ఇప్పటికే ఈ విషయం మీద అటు తెలుగుదేశం వర్గాల్లోని, ఇటు భారతీయ జనతా పార్టీలోని, ముఖ్యంగా కాంగ్రెస్లోని, బీఆర్ఎస్లోని చాలా పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అయితే ఇది వాస్తవమా, ఎంత మేరకు ఉంది అంటే radhakrishna లాంటి వాళ్ళకి, అంటే హైయెస్ట్ రేంజ్లో ఉండేటటువంటి మీడియా పర్సన్స్కి కొన్ని ఆధారాలు ఉంటాయి. అంటే ఉప్పందిస్తూ ఉంటారు పెద్ద నాయకులు, కొంత ఉప్పందించి దీన్ని ఒకసారి టెస్టింగ్ the water, మీరు రాసి చూడండి ఏం జరుగుతుందో అంటే ఆయన తెలుసుకుని వార్త రాసిన తర్వాత దాని దాని యొక్క రిజల్ట్ ఎలా ఉంది, ఎలాగ స్పందన సమాజం వ్యక్తం చేస్తుంది, రాజకీయ పార్టీలు ఎలా స్పందిస్తున్నాయి, దాన్ని తెలుసుకుంటూ దాన్ని మళ్ళీ ఫీడ్బ్యాక్ ఇస్తూ ఉంటారు. అది ఆఫ్ the రికార్డులో నాయకులు ఇస్తూ చెకింగ్ చేసుకుంటూ ఉంటారు. లేదు ఒకవేళ నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుందంటే మాకు అటువంటి ఆలోచన లేదని చెప్తారు, లేదంటే పాజిటివ్గా ఉందంటే గో అహెడ్ అంటూ ముందుకు వెళ్తూ ఉంటారు. కొన్ని సందర్భాల్లో ఏం జరుగుతూ ఉంటుందంటే మీడియా వాళ్ళే కూడా స్వయంగా ఒక ఎజెండాను సెట్ చేసి తామే ఆ రకంగా నడపాలని అనుకుంటూ ఉంటారు. అది ఎజెండా సెట్టింగ్. ఇప్పుడు గతంలో చూస్తే కనుక తెలుగుదేశం వ్యవస్థాపన టైంలో ఈనాడు ఆ రకమైన ఎజెండా సెట్టింగ్తో ముందుకెళ్ళేది. అంటే ఏం చేయాలి, ఏం చేస్తే బాగుంటుంది అనేది జరగబోతుందని వాళ్ళు రాసేసి అది జరిగితే బాగుంటుందని చూస్తూ ఉంటారు. రాధాకృష్ణ ఇప్పుడు ఈనాడు రామోజీరావు గారు మరణించిన తర్వాత ఈనాడు పాత్రలోకి వచ్చి రెండు తెలుగు రాష్ట్రాల్లోని తానే ఎజెండా సెట్ చేయాలి, పొలిటికల్ ఎజెండాను కూడా అనే ధోరణిలో ఉన్నాడు. అందువల్ల కొన్ని పరిస్థితుల్ని బేస్ చేసుకుంటూ ఇలా వస్తే చాలా బాగుంటుంది అనే అంచనాలతో కూడా ఎజెండా సెట్ చేసే క్రమంలో భాగంగా మీడియా ఏజెన్సీ ఎజెండాని తీసుకుంటూ పొలిటికల్ ఎజెండాగా మలచాలని కూడా రాధాకృష్ణ లాంటి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అందువల్ల దీంట్లో వాస్తవాలు మనం ఎంతవరకు అని చెప్పలేం.